హాయ్ అండి, welcome back to my channel. మా పాప లెహంగా కలెక్షన్స్ అండి. ఈ ఫస్ట్ లెహంగా, ఈ లెహంగా వచ్చేసి నేను వరమహాలక్ష్మిలో తీసుకున్నానండి. మా పాప క్రాడిల్ సెరమనీ లెహంగా, ఫస్ట్ లెహంగా ఇది. దీనికి వచ్చేసి నేను వర్క్ వేయించాను బ్లౌజ్కి, ఇలా జర్దోసి మోడల్లో వేయించాను. ఇది మాకు తెలిసిన బొటిక్లో కుట్టించాను అనమాట. ఇలా చిన్నగా పఫ్ హ్యాండ్స్ పెట్టించాను, సింపుల్గా వర్క్ వేయించి. ఈ బ్లౌజ్ మా పీస్ మాత్రం సపరేట్గా తీసుకున్నదండి, లెహంగాలోది కాదు.
లెహెంగా.
ఇది సెకండ్ లెహంగా, మా పాప బర్త్డే ఫంక్షన్ది. ఇది అయితే నేను వరమహాలక్ష్మిలోనే తీసుకున్నాను. అరౌండ్ 4K పడింది. 1 year, 1 to 2 years వరకు వేయొచ్చు. ఈ లెహంగాకి మాత్రం బ్లౌజ్ సింపుల్గా కుట్టించాను, జస్ట్ ఫ్రిల్స్ పెట్టించి నార్మల్ హ్యాండ్స్ పెట్టించాను అంతే. ఇది థర్డ్ లెహంగా, ఇది కూడా క్రాడిల్ది. తనకి రెండు తీసుకున్నాం అనమాట ఒకేసారి. మమ్మీ వాళ్ళు అత్తయ్య వాళ్ళు ఇప్పించారనమాట. ఈ లెహంగా సింపుల్గా కుట్టించాను, జస్ట్ నార్మల్ బ్లౌజ్. ఇది కూడా నేను వరమహాలక్ష్మిలో తీసుకున్నాను. ఇది వచ్చి మా పాప ఫోర్త్ లెహంగా. ఇది
నర్సింగ్ షాపింగ్ మాల్లో.
మా పాపకి బతుకమ్మ ఫెస్టివల్కి మా మమ్మీ గిఫ్ట్ ఇచ్చారనమాట. So purple and pink combination blouse వచ్చేసి కట్ వర్క్ చేయించి కుట్టించాను. ఇది వచ్చేసి ఫోర్త్ లెహంగా, నార్మల్ పట్టు, ప్యూర్ పట్టు కాదు. అండ్ ఈ లెహంగా వచ్చేసి నార్సింగ్లో తీసుకున్నాను సింపుల్గా. ఈ లెహంగాకి నేను నార్మల్ ఫ్రిల్స్ పెట్టించాను.
బ్లౌజ్ వచ్చేసి
ఎల్బో హ్యాండ్స్ పెట్టించి పఫ్ పెట్టించాను, కొంచెం లుక్ ఎలివేట్ అవ్వడానికి. అండ్ ఇది వచ్చేసి నాకు అరౌండ్ 900 పడింది నార్సింగ్లో. ఇది మా పాప ఫిఫ్త్ లెహంగా, ఇది కూడా నార్మల్ పట్టు. ఇది మా పెద్దమ్మ గిఫ్ట్ చేసింది మా పాపకి పుట్టినప్పుడు. సో ఇది ఎంత కాస్ట్ పడింది ఏంది అనేది నాకు ఐడియా లేదు. అండ్ ఇది వచ్చేసి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్. ఓవరాల్గా ఇలా చేతులకి చిన్న ప్రిల్స్ పెట్టించింది మా పెద్దమ్మ, అలా లేస్ పెట్టించింది నెక్కి, స్టార్ షేప్ నెక్ పెట్టించి కుట్టించింది. సో ఇది ఇలా. ఈ లెహెంగా రీసెంట్గా స్టిచ్ చేయించానండి, పైతానీ మోడల్. ఇట్లా పికాక్స్ వచ్చి ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి వెల్వెట్లో తీసుకొని స్టిచ్ చేయించాను. కట్ వర్క్ ఇచ్చి చిన్న పఫ్ హ్యాండ్స్ ఇచ్చి పెట్టించాను.
ఇది వచ్చి కలంకారీ లెహెంగా, క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించాను నర్సింగ్ మదీనాగూడలో. అండ్ ఇట్లా కలంకారీ వర్క్ వచ్చి బార్డర్ చాలా బాగా వచ్చింది. సో ఇది బ్లౌజ్ సైడ్ ప్రిల్స్ వచ్చి ఉంటుంది, కింద సైడ్ కటింగ్స్తో ఇలా వచ్చింది బ్లౌజ్. మా పాప పుట్టు వెంట్రుకలప్పుడు తీసుకున్న లెహెంగా అండి, చాలా బాగా అనిపిస్తుంది మా పాప. ఇది వచ్చేసి ఇంకో లెహెంగా, ఇది కూడా పుట్టు వెంట్రుకలు తీసినప్పుడు మమ్మీ వాళ్ళు ఇప్పించిన లెహెంగా అన్నమాట. ఇది కూడా నార్సింగ్లో క్లాత్ తీసుకొని కుట్టించాను. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా చిన్న పఫ్ హ్యాండ్స్ ఉంటాయి. ఓవరాల్గా నాకు ఈ లెహెంగా కాస్టే పడింది క్లాత్. ఇంతే అండి మా పాప లెహెంగా కలెక్షన్స్. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.